Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. దర్శకధీరుడు రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం. ఈ సినిమాను ఒకటి కాదు, రెండు కాదు, ఓ 10 భాగాలుగా తీస్తాన్ని ఎప్పుడో ప్రకటించారు. అయితే మహాభారతం తీస్తాన్ని ఈ మధ్య బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ సైతం ప్రకటించారు. దీంతో రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతాన్ని పక్కన పెట్టేస్తారేమో అనే డౌట్ కూడా వచ్చింది. అయితే అలాంటిది ఏమీ లేదని తెలిసిందే. మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఇందులో నాని నటిస్తాడనే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అసలు ఈ న్యూస్ ఎలా బయటకు వచ్చింది? అసలు ఇది నిజమేనా? నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ 3. ఈ సినిమాను శైలేష్ కొలను తెరకెక్కించారు. మే 1న పాన్ ఇండియా మూవీగా భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. దీనికోసం నాని పక్కా ప్లానింగ్ తో ప్రమోషన్ చేస్తూ జనాల్లోకి బాగా ఈ సినిమాను తీసుకెళ్లాడు. అయితే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించారు. ఈ ఈవెంట్ కు దర్శకధీరుడు రాజమౌళిని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ వేడుకకు వచ్చిన వాళ్ళను స్టేజ్ పైకి పిలిచిన తర్వాత యాంకర్ సుమ తనదైన స్టైల్లో, ఇంకా చెప్పాలంటే ఎంక్వైరీ చేసినట్టుగా క్వశ్చన్ అడిగి ఆన్సర్ రాబట్టేది. రాజమౌళి స్టేజ్ పైకి వచ్చిన తర్వాత మహేష్ బాబు సినిమా అప్డేట్ కాకుండా ఇంకా ముందుకు వెళ్లి మహాభారతం సినిమాలో నాని ఏ పాత్ర చేస్తాడు అని అడగగానే నాని ఏ పాత్ర చేస్తాడో ఇప్పుడు చెప్పలేను, కానీ ఖచ్చితంగా మహాభారతంలో నాని ఉంటాడు అని చెప్పారు జక్కన్న. దీంతో మహాభారతం ఖచ్చితంగా తీస్తాన్ని మరోసారి క్లారిటీ ఇచ్చారు. అయితే నాని ఇందులో ఉంటాడని చెప్పడం నిజంగా సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. దీంతో జక్కన్న మహాభారతం గురించి మరోసారి డిస్కషన్ స్టార్ట్ అయింది. అయితే నాని మహాభారతంలో ఏ పాత్ర పోషిస్తాడో క్లారిటీ రావాలంటే మాత్రం చాన్నాళ్ళు ఆగాల్సిందే.